లోడ్ బండి అందుకే లేవట్లా. మొత్తం ఖాళీ అయినట్టే లేచేది.
ఇది 35 సెట్, 35.
దాంట్లో మ్యాక్సిమం అటు 2 టన్నులు కూడా పోయి ఉండదు, 2-3 టన్నులు కూడా పోయి ఉండదు.
10 టన్నులు పోయినా అంటున్నాడు. ఏంది 10 పోయిందంట.
10 పోయిందా?
ఇప్పుడు చెప్తున్నా ఏం లేదా?
కానీ అయ్యో తొందర చేసి లేపుకుంటే.
మనం ఏం చేస్తాం నా లావద్దా? ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ పోద్ది, నీకు ఇంకా విషయం తెలీదు. లేస్తే ఎక్కువ పోద్ది.
ఈ క్రేన్లు కాదు, పెద్దవి కావాలి.
ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.
లోడ్ బండి అందుకే లేవట్లా. మొత్తం ఖాళీ అయినట్టే లేచేది.
ఇది 35 సెట్, 35.
దాంట్లో మ్యాక్సిమం అటు 2 టన్నులు కూడా పోయి ఉండదు, 2-3 టన్నులు కూడా పోయి ఉండదు.
10 టన్నులు పోయినా అంటున్నాడు. ఏంది 10 పోయిందంట.
10 పోయిందా?
ఇప్పుడు చెప్తున్నా ఏం లేదా?
కానీ అయ్యో తొందర చేసి లేపుకుంటే.
మనం ఏం చేస్తాం నా లావద్దా? ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ పోద్ది, నీకు ఇంకా విషయం తెలీదు. లేస్తే ఎక్కువ పోద్ది.
ఈ క్రేన్లు కాదు, పెద్దవి కావాలి.
ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.